నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకు స్వాగతం. విజయవాడలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఆటో డ్రైవర్ల సేవల కార్యక్రమానికి హాజరు కానున్న జగ్గయ్యపేట నియోజకవర్గం ఆటో డ్రైవర్లు, వాహన మిత్రులు తరలి వెళ్తున్న బస్సులకు శనివారం శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆటో డ్రైవర్స్ మాట్లాడుతూ సమాజంలో తమ పాత్రను గుర్తించి ప్రభుత్వం అందిస్తున్న పథకాలు ప్రతి డ్రైవర్ కుటుంబానికి బలంగా నిలుస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, వాహన మిత్ర సంఘ ప్రతినిధులు, అభిమానులు పాల్గొన్నారు.
మా శాసనసభ్యులు ప్రీతమ నాయకులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారి ఆధ్వర్యంలో జగ్గయ్యపేట నియోజకవర్గం నుండి ఆటో డ్రైవర్ సేవల కార్యక్రమంలో భాగంగా ఈ రోజు విజయవాడకు బయలుదేరి వెళ్తున్న ఆటో కార్మికులందరూ కూడా మా గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు, మా జగ్గయ్యపేట మండల గ్రామ తెలుగు మండల పార్టీ అధ్యక్షులు కట్టా నరసింహరావు గారి ఆధ్వర్యంలో, ముల్లంగి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో, మా నియోజకవర్గంలో ఉన్నటువంటి వివిధ నాయకుల ఆధ్వర్యంలో ఆటో కార్మికులంతా కూడా ఆటో డ్రైవర్ల సేవల కార్యక్రమానికి బయలుదేరి వెళ్తున్నందుకు మా గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారి నాయకత్వం వర్ధిల్లాలి. గౌరవనీయులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారి నాయకత్వం.
విజయవాడ ధర్నా చౌక్ వద్ద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్య సేవల సంఘం ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. Andhra Pradesh primary health centre doctors association general secretary doctor Gnanesh మీడియాతో మాట్లాడుతూ, మేము ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి సమ్మెకు దిగుతున్నామని ప్రభుత్వానికి ముందుగానే విన్నవించాం. గత కొద్ది రోజులుగా అనేక చర్చలు జరిపినా ఇప్పటికీ ప్రభుత్వం నుండి ఎటువంటి లిఖిత పూర్వక హామీ రాకపోవడంతో ఈ రోజు నుండి విజయవాడలో సమ్మెను ప్రారంభిస్తున్నామని తెలిపారు. ప్రభుత్వం వెంటనే స్పందించి లిఖిత పూర్వక హామీ ఇవ్వకపోతే మేము మా దీక్షను కొనసాగిస్తాం, ఆంధ్ర రాష్ట్ర కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల నుండి ప్రాథమిక ఆరోగ్య వైద్యశాలలు పనిచేస్తున్న డాక్టర్ల అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
రద్దు చేయాలి,
జీవో నైన్టీ నైన్ రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
జీవో నైన్టీ నైన్ రద్దు చేయాలి.
టైం బౌండ్ ప్రమోషన్లు టైం బౌండ్ ప్రమోషన్లు టైం బౌండ్ ప్రమోషన్లు టైం బౌండ్ ప్రమోషన్లు Tribal allowance,
వెంటనే అమలు చేయాలి. వెంటనే అమలు చేయాలి. వెంటనే అమలు చేయాలి. వెంటనే అమలు చేయాలి.
వెంటనే అమలు చేయాలి. వెంటనే అమలు చేయాలి. వెంటనే అమలు.
కల్పించాలి, కల్పించాలి, వెంటనే కల్పించాలి.
టైం కావాలి. ఎందుకంటే గవర్నమెంట్ ఏదైనా సరే ఒక డెసిషన్ తీసుకోవాలంటే అది ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లో ఉంటుంది అన్నది వాస్తవం. దాన్ని మేము ఎప్పుడు కూడా కాదనట్లేదు. ఇది మేము ఇప్పుడు అడుగుతున్న డిమాండ్ కాదు. ప్రీవియస్ గా లాస్ట్ ఇయర్ కూడా ఇలానే ధర్నా చేసినప్పుడు ప్రభుత్వం మమ్మల్ని పిలిపించి మేము హామీ ఇస్తున్నాము, ఈ మీరు చెప్పినటువంటి ట్రైబల్ అలవెన్స్ కానీ, నేషనల్ ఇంక్రిమెంట్స్ కానీ, సంచార చికిత్స ప్రోగ్రామ్ కానీ అన్నింటినీ మేము నెరవేరుస్తాము, మేము తీరుస్తాము అని హామీ తీసుకున్న తర్వాతే ప్రీవియస్ ఇయర్ మేము సమ్మె విరమించడం జరిగింది. అలాంటి హామీలు సంవత్సరం నుంచి కూడా అక్కడే ఉండిపోయాయి. మేము అడుగుతుంది ఏంటంటే ఈ ఇన్ సర్వీస్ పీజీ కోటాని కూడా ప్రీవియస్ గా గవర్నమెంట్ తో చర్చించినప్పుడు ఇది ఒక సంవత్సరం వర్తిస్తుందా సార్ అంటే అలా ఎందుకు ఉంటుంది అని అనిన వాళ్ళు ఉన్నట్టుండి మాకు పదిహేను శాతం చేయడంతో ఈ సమస్య వచ్చింది. టైం బౌండ్ ప్రమోషన్స్ మీద నిర్దిష్టమైన కాల పరిమితి, మీరు ఎన్ని నెలల్లో కమిటీ ఫామ్ చేస్తారు, కమిటీ ఎన్ని నెలల్లో రిపోర్ట్ ఇస్తుంది, ఎన్ని నెలల్లో మేము మీ నుంచి ఒక పాజిటివ్నెస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అది మా ప్రధానమైన డిమాండ్. మేము ప్రతి ఒక్కటి కూడా ఆన్ పేపర్ అడుగుతున్నామండి. మీరు ఒక పేపర్ నోట్ ప్రెస్ నోట్ లో విడుదల చేయాలి ప్రభుత్వం. దేని గురించి అంటే టైం బౌండ్ ప్రమోషన్స్ ఎన్ని నెలల్లో కంప్లీట్ చేయగలుగుతారు, కమిటీ రిపోర్ట్ మీకు ఎన్ని నెలల్లో ఇస్తుంది, ఆ కమిటీ రిపోర్ట్ ని ప్రభుత్వం ఎన్ని నెలల్లో పరిశీలించగలదు, ఇలా మాకు ఫిక్స్డ్ టైం లైన్ అష్యూరెన్స్ కావాలి. ట్రైబల్ అలవెన్సెస్ కూడా ఇంకా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ లోనే ఉందంటున్నారు. ఎక్కడ ఉన్నా సరే గవర్నమెంట్ నుంచి మేము కోరుకుంటుంది ఏంటంటే మీరు ఇన్ని నెలల్లో మేము చేస్తాము అని ఆన్ పేపర్ మాకు కావాలండి. అలానే నేషనల్ ఇంక్రిమెంట్స్, ఇది రెండు వేల ఇరవై నుంచి ఉన్నాయండి నేషనల్ ఇంక్రిమెంట్స్ అన్నవి. అది ఇమీడియట్ శాంక్షన్ చేయించండి, ఎందుకంటే అది వన్ టైం సెటిల్మెంట్, అది one time settlement with two increments అండి.
సో నోషనల్ ఇంక్రిమెంట్స్ అన్నది మేము రెండు వేల ఇరవైలో జాయిన్ అయినటువంటి డాక్టర్స్ గురించి అడుగుతున్నాము. అది గవర్నమెంట్ ఏమని చెప్తుంది అంటే ఫైనాన్స్ లో అప్రూవల్ లో పెండింగ్ ఉందని అంటుంది. కానీ గవర్నమెంట్ తలుచుకుంటే చాలా పెద్ద మనసుతో ఇలాంటి చిన్న చిన్నటువంటి వాటిని కూడా యాక్సెప్ట్ చేయగలదని కోరుతున్నాం. ఇక్కడికి ఈరోజు వచ్చింది కూడా గవర్నమెంట్ కి మా విన్నపాలు తెలియజేయడానికి. గవర్నమెంట్ కి పెద్ద మనసుతో మా ఈ బాధను అర్థం చేసుకోండి. నోషనల్ ఇంక్రిమెంట్స్ ఫైల్ నాలుగు సంవత్సరాలు అయి- అయిపోయింది. మేము ప్రీవియస్ ఇయర్ కూడా మాకు చేస్తామన్నాము. దయచేసి ఇది వన్ టైం సెటిల్మెంట్ గా గవర్నమెంట్ భావించి ఇది వన్ టైం లోనే ఇది క్లియర్ అయిపోతుందండి. టూ ఇంక్రిమెంట్స్ తో వచ్చేస్తుంది నోషనల్ ఇంక్రిమెంట్స్. కాబట్టి మేము గవర్నమెంట్ ని పెద్ద మనసుతోనే అడుగుతున్నాము, దయచేసి మాకు ఈ నోషనల్ ఇంక్రిమెంట్స్ ఇమీడియట్ గా శాంక్షన్ చేయండి. అట్లానే సంచార చికిత్స.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన ఆటో డ్రైవర్ల సేవల పథకం గుడివాడ పట్టణంలో ఘనంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు. గుడివాడ రైల్వే స్టేషన్ నుండి ఆటో ర్యాలీలో స్వయంగా ఆటో నడుపుతూ ఎమ్మెల్యే రాము పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ లో ఆటో, క్యాబ్, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్ల జీవనోపాధిని పెంపొందించేందుకు ఈ పథకాన్ని సీఎం చంద్రబాబు ప్రారంభించడం సంతోషంగా ఉందని, సీఎం చంద్రబాబు ఏపీని కూడా సురక్షితంగా ఉంచుతున్నారని, ఈ పథకం ద్వారా నియోజకవర్గంలో పదిహేను వందల నలభై మూడు మంది లబ్ధిదారులకు రెండు కోట్ల ముప్పై ఒక్క లక్షల నలభై ఐదు వేలు లబ్ధి చేకూరుతున్నందున అడ్డగోలు జరిమానాలు లేకుండా చర్యలు తీసుకుంటామన్నారు. రాష్ట్ర అభివృద్ధి చెందాలన్న ఈ కార్యక్రమంలో యలవర్తి శ్రీనివాసరావు, బూరగడ్డ శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
జై హో చంద్రబాబు, జై హో చంద్రబాబు. ఆటో యూనియన్ నాయకుడు వెనిగండ్ల రాము గారి నాయకత్వం, ఆటో యూనియన్ నాయకుడు వెనిగండ్ల రాము గారి నాయకత్వం. ఇప్పుడే ఆటో తోలినప్పుడు ఆటో యూనియన్ ముందే సూపర్ సిక్స్ అనేటువంటి ఒక మేనిఫెస్టోలో పొందుపరిచి ఆరు రకాలైనటువంటి సంక్షేమ పథకాలని మీకు అందిస్తామని చెప్పి అన్నింటినీ కూడా ఫుల్ఫిల్ చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పాలి.
చేయకుండా ఎలా తప్పించుకోవాలా అని చెప్పేసి ప్రతి పార్టీలు చూస్తూ ఉంటాయి. కానీ ఉన్నాయే కాకుండా, ఉన్నాయి చేయటమే కాకుండా ఇంకా మధ్య మధ్యలో వచ్చే ప్రజలకు వచ్చే ప్రాబ్లం చూసుకుని సంక్షేమ పథకాలు అమలు చేయడం అనేది చాలా గొప్ప విషయం. మీకు ఎవరికైనా అర్థమవుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏ మాత్రం ప్రామిస్ చేయలే పదిహేను వేలు ఇస్తామని ఆరోగ్యం గారు. కానీ మారిన పరిస్థితుల్లో ఇప్పుడు మీ అవసరం గుర్తించి ఇప్పటిగా అప్పటికప్పుడు అనౌన్స్ చేసి ప్రోగ్రాము ఒక్కసారి కాదు ప్రతి సంవత్సరం పదిహేను వేలు చెప్పమంటే కంచి నాలుగేళ్ళు ఉంటే నాలుగేళ్ళు నాలుగు పదిహేను మనకి అరవై వేల రూపాయలు లబ్ధి లబ్ధి కలిగేటట్టుగా చేసేస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆలోచనకి మద్దతిస్తూ పవన్ కళ్యాణ్ గారు ఎంతో ఉత్సాహంగా పనిచేస్తా ఉన్నారు. అలాగే మనకు కావాల్సిన ప్రతి అవసరాన్ని సొంత తండ్రిలా గుర్తించి మనకి సంవత్సరం అవసరమైన ప్రతి చోట ఆదుకుంటా ఉన్నారు మన మోడీ గారు. ఇలాంటి అద్భుతమైన కూటమి ఉండబట్టే మనకి ఇలాంటి అద్భుతాలు జరుగుతుంది. ఒక అద్భుతం మేనిఫెస్టోలో కాకుండా మేనిఫెస్టోలో లేని కూడా లేని ప్రామిసులు కూడా అమలు చేసేంత చేసే చేసేటట్టు చేయడం అనేది చాలా గొప్ప విషయం. అయితే రెండోది, దేనికైనా రేట్లు పెరుగుతా పోయే పరిస్థితుల్లో, ట్యాక్సులు కూడా పెరుగుతా పోతా ఉన్న పరిస్థితిలో మనకి ట్యాక్సులు తగ్గడం అనేది ఎంత గొప్ప విషయం మీరు ఒకసారి ఆలోచించండి. జిఎస్టి తగ్గితే మనకి ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఆదా అవుతుంది. మీరు మీరే ఉన్నారు, మనకి మన మీకు చెప్తాను, ఏ అవసరం వచ్చినా కానీ మీరు రండి నా దగ్గరికి, నేను మాట్లాడతాను. అలాగే కాకపోతే మనం కూడా మీ సమస్యలు నాకు అర్థమైంది. ఎందుకంటే ఆటో ఫిల్ అవ్వందే వెళ్ళకపోవటం, మనకి వెళ్ళాలంటే కష్టం. అంటే మనకి కనీసం డీజిల్ మన మనకి ఆయిల్ ఖర్చులు కూడా రావు. సో అందుకని ఆటో ఫిల్ అయ్యేదాకా మీరు ఆగాల్సిన పరిస్థితి ఉంటుంది, అక్కడక్కడ ఆగాల్సిన పరిస్థితి కూడా. దీని మీద నేను మన పోలీసు వారితో కూడా మాట్లాడతాను, ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ గారిని కూడా పిలిపించి మనందరం కలిపి ఒకసారి మీటింగ్ పెట్టుకుని ఏం చేద్దాం అనేది ఆలోచిస్తాం. ఓకేనా? ఎందుకంటే మీ సమస్యలు మీరు నాకు చెప్పి, మీరు వాళ్ళకి చెప్పి, ఇదన్నీ కాకుండా కలిపి ఒకసారి కూర్చుని పోయినా కూర్చున్నామా సార్ అయితే ఇది ఈ సమస్య మనం సాల్వ్ చేసుకుందాం. వాళ్ళకు కూడా క్లారిటీ అర్థం కాలేదు. కాకపోతే మనం కూడా ట్రాఫిక్ ఇబ్బంది లేనట్టుగా ప్రవర్తిస్తూ అనేది కొంచెం ఇంపార్టెంట్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.